నమస్కారం మిత్రులారా. బ్రహ్మశ్రీ శ్రీకాంత్ శర్మ గారిచే యూట్యూబ్లో విజయవంతంగా ధర్మబద్ధంగా నడపబడుతున్న హిందూ ధర్మచక్రం యూట్యూబ్ ఆధ్యాత్మిక ఛానల్ మూతపడబోతోంది అన్న వార్త మనసుకి చాలా కష్టం కలిగిస్తోంది. నేను గమనించినంత వరకు ఆయన తన ఛానల్ హిందూ ధర్మచక్రం పేరుకి తగ్గట్టుగా, పేరు సార్థకం అయ్యేంతగా ఎంతో చక్కగా నడిపారు అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ధర్మచక్రాన్ని ధర్మంగా నడపాలంటే ధర్మం తెలిస్తే సరిపోదు, యుక్తి కూడా తెలియాలి. ఎవరి నిత్య నైమిత్తిక విధులను వారు ఆచరించేటప్పుడు ఎదురయ్యే ఇబ్బందులు, పండుగలు, పబ్బాలు చేసుకునే సందర్భాలలోనూ ఎదురయ్యే ధర్మ సందేహాలకు పరిష్కారాలను వారు తమ ఛానల్ ద్వారా శాస్త్రోక్తంగా వివరించేవారు. అవసరమైతే తమను వ్యక్తిగతంగా ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు అని ఫోన్ నెంబర్ కూడా అందరికీ అందుబాటులో ఉంచారు. ఆయన దృష్టిలో ఆయన పోషించింది ఆచార్యుడి పాత్ర అవునో కాదో తెలియదు, కానీ ఛానల్లో ఆయన పోషించిన పాత్రని సహృదయం కలిగిన ఆచార్యుడి పాత్రతో పోల్చడం తప్పు కాదు. ధార్మిక కర్తవ్యాలను ఆచరించేలా ప్రేరేపించడం, ప్రోత్సహించడం, సహకరించడం, మార్గదర్శనం చేయడం ఆయన విధానంలో కనబడేవి. అంతేకాదు, ఎవరైనా తప్పుగా మార్గదర్శనం చేస్తే దాన్ని ఖండించి ఎలా ఆచరిస్తే అది ధర్మమో చెప్పడం కూడా పెద్ద మనిషికి ఉండవలసిన లక్షణం. పొరపాటుగా తనే తప్పు చెప్పినా పలానాది తప్పు చెప్పానని తెలుసుకున్న రోజున నేను పలానాది పొరపాటున అవగాహన లేకుండా తప్పు చెప్పానని బహిరంగంగా ఒప్పుకుని మన్నించమని అడగడానికి కూడా శ్రీకాంత్ శర్మ గారు వెనుకాడేవారు కాదు. అయితే శ్రీకాంత్ శర్మ గారికి ఈ పరిస్థితి చాలా చాలా అరుదుగా వచ్చేది. ఎందుకంటే వారికి శాస్త్రం పట్ల లోతైన అవగాహన ఉండడం అందుకు కారణం. అయితే ఆధ్యాత్మిక యూట్యూబర్లలో కొంతమంది తరచూ తప్పులు చెప్పి ఆ తప్పుడు మార్గంలో తమ అనుయాయులను అంటే ఫాలోవర్స్ని తప్పుదోవ నడిపిస్తున్నప్పుడు శ్రీకాంత్ శర్మ గారు వాటిని తమ ఛానల్ ద్వారా వివరించి ఏది సరైనదో చెబుతున్న కారణంగా ఈ తప్పుదోవ నడిపించే హిందూ ఆధ్యాత్మిక యూట్యూబర్లందరూ ఆయనపై కక్ష కట్టారు. ఆయన అవతలి వారి తప్పుడు మార్గదర్శనాన్ని ఖండించేటప్పుడు వాళ్ళను సోదర, సోదరి, మిత్రమా వంటి పదాలతో సహృదయంగా సంబోధించి గౌరవప్రదంగానే ఖండించేవారు. ఆరోగ్యకరమైన, స్నేహపూరితమైన వాతావరణంలోనే ఖండించేవారు. కానీ అవతలి వాళ్ళు దీనిని జీర్ణించుకోలేక ఈయనపై కక్ష కట్టారు. తెలుగులో ఒక సామెత ఉంది, చెప్పేవి శ్రీరంగనూతులు, చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవి దొమ్మరి గుడిసెలు అని. ఈ రీతిలో యూట్యూబ్లో ఆధ్యాత్మిక మాఫియా నడుస్తోంది. వీళ్ళు భారతంలో కౌరవుల వంటి వాళ్ళు. కానీ వీళ్ళు కూడా చూడటానికి పాండవుల వలె కనిపిస్తుంటారు. ఈర్ష్య, ద్వేషం, ఓర్వలేనితనంతో ధార్మికులను వేధిస్తుంటారు. హిందువులను లూసీ సంతానంగా వివర్ణిస్తుంటారు. సాటి మహిళా ఆధ్యాత్మికవేత్తకు లభిస్తున్న ఆదరణను, ప్రాముఖ్యతను జీర్ణించుకోలేక వేద పండితునితో సైతం రంకు అంటగట్టే దొగ్గలబాజీ బామ, విపిఆర్ ధైర్యం గురించి మాట్లాడుతూ శిఖండిలా ప్రవర్తించేవారు ఒక జట్టుగా ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక మాఫియా ముఠాలో శిఖండి పాండవుల పక్షాన కాక కౌరవుల పక్షాన ఉంటాడు. ఈయనకి శాస్త్ర పాండిత్యం కొద్దో గొప్ప ఉంది. కానీ తప్పులు చెప్పిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. వాటిల్లో తప్పు ఉందని శ్రీకాంత్ శర్మ గారు చెబుతూ ఏది సరైనదో శాస్త్ర ప్రమాణాన్ని చూపిస్తూ చెప్పేవారు. ఇలా సూటిగా పేరు ప్రస్తావించడాన్ని, తప్పును సూచించడాన్ని తట్టుకోలేక కుట్రలు చేయటం మొదలుపెట్టారు. యుద్ధం మొదలుపెట్టారు. శ్రీకాంత్ శర్మ గారు ఎంతటి సౌమ్యులో అంతటి ధీరులు. బహుశా ఒకరు చెబుతున్న విషయంలో లోపాన్ని, తప్పుని సరిచేయటాన్ని తన బాధ్యతగా భావించారు తప్ప యుద్ధంగా భావించలేదు. అది నైతికంగా సరైనదని భావించారు. అయితే శ్రీకాంత్ శర్మ గారిని శత్రువుగా భావిస్తున్న వాళ్ళు దీనిని తమపై దాడిగా భావించారు. యూట్యూబ్ కమ్యూనిటీ స్టాండర్డ్స్ నియమ నిబంధనలు ఉపయోగించి తాము అనైతికంగా రిపోర్టులు కొడుతూ తమ అనుచరుల చేత కూడా రిపోర్టులు కొట్టించే వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడైనా దుర్మార్గులు ఒక్కటైనంత తొందరగా సజ్జనులు తొందరగా ఒక్కటి కాలేరు. హిందూ మతం పట్ల, హిందూ ధర్మరక్షణ పట్ల తమ వంతు బాధ్యత ఉందని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. మత మార్పిడి ముఠాల వంటి బాహ్య శత్రువులతో మాత్రమే కాక ఆధ్యాత్మిక మాఫియాగా మారిన అంతఃశత్రువులతో కూడా తలపడడం అలవాటు చేసుకోవాలి. మన కోసం నిలబడే వ్యక్తులకు విజయం లభించడం అవసరం. అందుకోసం మనం కూడా అవతలి వారి కుట్రలను ఎదుర్కోవటం కోసం తప్పుదోవ పట్టించే వీడియోలకు, అవసరమైతే అలాంటి ఛానళ్లకు రిపోర్టులు పెద్ద సంఖ్యలో కొట్టడం నేర్చుకోక తప్పదు. ఇది శ్రీకాంత్ శర్మ గారికి సంఘీభావంగా స్వచ్ఛందంగా చేసిన వీడియో. భారత్ మాతాకి జై.